హాయ్ ఫ్రెండ్స్, ఈ పల్లెటూరి లక్ష్మి ఇచ్చే చిన్న మెసేజ్ ఇది ఎవరిని ఉద్దేశించి కాదు. ఒక్కటే ఏంటంటే, ఎవరికైనా కష్టం వచ్చినప్పుడు మన చుట్టూ ఉన్న వాళ్ళు మనకి ఓదార్చినట్టు కాకుండా, మనల్ని గెలికినట్టు కాకుండా, బాగానే వచ్చింది అని ఆనందంతో కాకుండా ఎలా వారిస్తారో తెలుసా? అబ్బా, వాళ్ళు వాదారుతుంటే వాళ్ళ వాదార్పు మాట దేవుడికి తెలియాలేమో కానీ, వీళ్ళకి వచ్చిన బాధతోటి వీళ్ళు బాధపడుతుంటే మొఖం మీద ఏం కాదు అన్నట్టు, చోటుకెళ్ళి బాగానే జరిగిందన్నట్టు, టైం వచ్చినప్పుడు నీకు ఇంకా ఉన్నది ముసలి పండగ అనేటోళ్ళు చాలా ఎక్కువ. ఎందుకంటే వాళ్ళ దగ్గర మనం నవ్వుతూ బ్రతకూడదు, ఫస్ట్ పాయింట్. వాళ్ళ దగ్గర మనం ఎప్పుడు కూడా అంబా అని అడుక్కు తినాటే తినాల, అది రెండో పాయింట్. మనం మంచి తిండి తినకూడదు, అది మనము వాళ్ళ దగ్గర చేసిన పాపం అంతే ఫ్రెండ్స్. ఇలాంటి వాళ్ళు సమాజంలో చాలామందే ఉంటారు, కానీ అందరూ ఉండరు, కొంతమంది.